పోలవరం మండలంలోని అన్ని గ్రామాలలో ఉన్న చర్చిలలో క్రీస్తు సంఘ బోధకులు, విశ్వాసులు మంచి శుక్రవారాన్ని అనగా గుడ్ ఫ్రైడే సందర్భంగా భక్తి శ్రద్ధలతోటి ప్రత్యేక ప్రార్థనలు చేశారు.
బైబిల్ మిషన్ ఆధ్వర్యంలో సంఘ విశ్వాసులు అధిక సంఖ్యలో పాల్గొని బంగారమ్మపేట, బల్లిపాడు, కొత్తరామయ్యపేట, రాజ్యంపాలెం, అన్నదేవరపేట అన్ని సంఘస్థులు కలిసి ప్రగడపల్లె గ్రామంలో ఉన్న బైబిల్ మిషన్ స్వస్థలాలలో ప్రత్యేక ప్రార్థనలు చేశారు. యేసు ప్రభు ఈ లోకానికి నరుడిగా వచ్చి సిలువలో యజ్ఞమై యాగమై బలై పాపక్షమాపణ కొరకు యేసు ఈ లోకానికి ఎంతో మేలు చేసిన అని వ్యా వాక్యోపదేశాలు చేసి ప్రగడపల్లె గ్రామంలో ప్రతి వీధి వీధి తిరుగుతూ సువార్త ప్రకటించి యేసు ప్రభు వారిని ఎంతో ఘనపరిచి విశ్వాసులంతా ఎంతో భక్తి శ్రద్ధలతో మండుటెండలో తిరుగుతూ మన పాపం పోవాలి అంటే యేసుని నమ్మాలి అంటూ యేసు నామస్మరణ చేశారు. ఈ కార్యక్రమంలో దైవజనులు పాస్టర్ ఎలీషా, పాస్టర్ అమ్మ రాజాజ్యోతి, కుటుంబ సభ్యులు, అన్ని సంఘాల సభ్యులు పాల్గొన్నారు.
ఏడు కూడా ముఖ్యమైన అంశాలు గనుక ప్రతి ఒక్కరూ ప్రార్థనలు పూర్వకంగా రండి. మాటను చెబుతూ అయ్యగారు రాశారు, పాపీ రావా మాట చెవిలో మాట చెప్పేదా నీకు, అనుభవించే వరకు ఎవ్వరికి చెప్పకు. పాపీ రావా మాట, పాపీ రావా మాట, మిత్రుడారా రమ్ము, మైత్రితో పార అధికమైన మాటలు వాసింతు మన్నానాతో.